హలో అండి, మా ఇద్దరు పిల్లల్ని కూడా రాధాకృష్ణులాగా రెడీ చేశాను. చిన్న పాపనైతే కృష్ణుడిలాగా, పెద్ద పాపనైతే రాధాలాగా రెడీ చేశాను. కృష్ణుడిని బయట నుంచి ఇంట్లోకి రావయ్యా అంటే చిలిపి చేష్టలు చూడండి కృష్ణుడిది. బయట నుంచి ఇంట్లోకి, ఇంట్లోంచి బయటికి తిరుగుతూ దేవుడికి అయితే దండం పెట్టుకుంటూ ఉన్నాడు. కాసేపు ఆగండి, నేను పిల్లల్ని ఎలా ఎలా రెడీ చేశాను అనేది కామెంట్ చేయండి. బాగుందా బాగాలేదా అని కామెంట్ చేయండి. కృష్ణుడిని అయితే అస్సలు పట్టలేకపోతున్నామండి. మా చిన్ని కృష్ణుడిని చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, దిష్టి తగిలిపోతుంది అనమాట. కృష్ణుడికి ఇప్పుడు కోపం వచ్చింది, అలిగి పక్కకి వెళ్ళిపోయాడు. మరి కొద్దిసేపట్లో కృష్ణుడు కిరీటం పీకి కింద వేసేసాడు అనమాట. నాకు ఈ కిరీటం వద్దు, నెమలి పింఛం వద్దు, ఈ ఫ్లూట్ వద్దని పక్కన పడేశాడు. అవన్నీ కూడా పీక్ పీక్ పడేశాడు. కానీ మేమే పీక్ పీక్ పడేస్తుంటే మళ్ళీ మళ్ళీ తగిలించాము. ఇప్పుడు కృష్ణుడు రాధ దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ కృష్ణుడు పెట్టుకోవాల్సిన ఫ్లూట్ రాధ పెట్టుకొని ఫ్లూట్ వాయిస్తుందన్నమాట. ఇంకా ఫ్లూట్ వాయించేది మీకు వినిపించలేదులేండి, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా. ఇంకా వాళ్ళ బాబాయ్ వచ్చి ఫ్లూట్ అలా కాదు ఇలా పెట్టుకో అని చెప్పాడు. నేను కొన్ని ఫోజులు ఈ అమ్మ ఫోటోలు తీస్తానంటే చూడండి ఎక్స్పోజింగ్ ఇస్తుంది అనమాట ఇక్కడ రాధ. ఇంకా రాధాకృష్ణులు ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు. అసలు ఈ వీడియో చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మళ్ళీ రాధ వచ్చి కృష్ణుడి మెడలోని పూసల దండ తీసి తను వేసుకుంటుంది. ఇంకా నేను వద్దమ్మా అంటే మళ్ళీ తీసి ఇచ్చేసింది వాళ్ళ చెల్లికి, అంటే కృష్ణుడికి. ఎలా ఉంది ఫ్రెండ్స్? కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.